Friends, ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై రెండు మే నుంచి చెల్లించాల్సిన పెండింగ్ బకాయిల చెల్లింపుల నిర్ణయం గురించి మాట్లాడుతందుకు ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలానే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చేయడంతో మీకు నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు రెండు వేల ఇరవై రెండు మే నుంచి చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలకు సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అందుబాటులోకి వచ్చింది. గత కొన్ని ప్రభుత్వాల నుంచి బకాయిల చెల్లింపులు జరగకపోవడం ఉద్యోగులలో తీవ్ర అసంతృప్తి కలిగిస్తోంది. ప్రస్తుత ప్రభుత్వమైన పెండింగ్ బకాయిలు చెల్లిస్తుందా అనే అంశంపై ఉద్యోగులు ఆశగా ఎదురుచూస్తున్నారు. రెండు వేల ఇరవై రెండు మే నుంచి చెల్లించాల్సిన బకాయిలను సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రై ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ ప్రత్యేకంగా డిమాండ్ చేసింది. పెండింగ్లో ఉన్న పాత బకాయిలను వెంటనే చెల్లించాలని అసోసియేషన్ అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులు ఏజీఎస్ గణపతిరావు, కె ప్రకాష్ రావు సోమవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఉపాధ్యాయుల సమస్యలు. ఉపాధ్యాయుల సరెండర్ లీవ్ బకాయిలు ఇప్పటికే చెల్లింపబడలేదు. పాత బకాయిలు చెల్లింపుపై ప్రభుత్వాలు మారిన పరిస్థితి మారలేదని ఉపాధ్యాయులు వాపోతున్నారు. ఉద్యోగుల దీర్ఘకాలికంగా అనేక రకాల బకాయిలు ఉన్నాయని పేర్కొన్నారు. మరి వారి డిమాండ్లు: క్రిస్మస్ పండుగలు దృష్టిలో ఉంచుకుని అన్ని పెండింగ్ బకాయిలు చెల్లించాలని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. రెండు వేల ఇరవై రెండు నుంచి అమలు చేయాల్సిన పీఆర్సీ అమలులో నత్తనడక కొనసాగుతోందని వారు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇక మూడో డిమాండ్ వచ్చి ఇంటరిమ్ రిలీఫ్ ఐఆర్ని కనీసం ముప్పై శాతంగా ప్రకటించాలని ఉద్యోగుల నుండి డిమాండ్ ఉంది. విలంబిత విలంబం కారణాలు: పీఆర్సీ అమల్లో ఇప్పటికే పదిహేడు నెలల ఆలస్యం చోటు చేసుకుంది. మారిన ప్రభుత్వాల తర్వాత కూడా బకాయిల పరిష్కారంపై స్పష్టత లేదు. ఉద్యోగుల అభిప్రాయం వచ్చేసి ప్రభుత్వ ఉద్యోగులు తమ సమస్యలపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని భావిస్తున్నారు. దీనితో పాటు తమకు రావాల్సిన బకాయిలు సదవకాశాలు త్వరగా అందాలని ఆశిస్తున్నారు. సో తాజా పరిణామాల నేపథ్యంలో పెండింగ్ బకాయిలు మరియు పీఆర్సీ అమలుపై ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks.